ప్రభుత్వాన్ని ప్రశ్నించడమే లక్ష్యంగా ఏర్పాటు చేశారు Janasena పార్టీని Pawan కళ్యాణ్ గారు. అలాగే అన్నను ప్రశ్నించడమే లక్ష్యంగా పీసీసీ చీఫ్ అయ్యారు, కాంగ్రెస్ పార్టీలో చేరారు షర్మిల గారు. పెద్ద తేడా ఏం లేదు. కాకపోతే కాస్తంత అవగాహన లేమితో, అజ్ఞానంతో, కనీస లెక్కలు కూడా తెలుసుకోకుండా ఆమె ప్రశ్నిస్తున్న ప్రశ్నలు ఇప్పుడు బాగా వైరల్ అవుతున్నాయి. ఇవేం ప్రశ్నలు అంటూ, అంటే ఆమె ప్రజల ముందు చులకనవుతారు ఇటువంటి ప్రశ్నలు వేస్తూ అని, జగనన్న గారు అంటూ, లేదంటే భయపడుతున్నారా సారు అంటూ, లేదంటే ఫస్ట్ Jagan రెడ్డి అంటూ రకరకాలుగా జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేస్తున్న షర్మిల ఇప్పుడు తాజాగా కోట్ల రూపాయలు, దాదాపు 8 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసేసి ఆ డబ్బంతా ఏం చేశారు అంటూ ఆమె ప్రశ్నించిన ప్రశ్నలు ఏవైతే ఉన్నాయో ఉద్దేశపూర్వకమైన ప్రశ్నలే కానీ ఇందులో డొల్లతనం కనిపిస్తుంది అనేది. గత టీడీపీ ప్రభుత్వం అంట ఆమె లెక్కల్లో 1.8 కోట్లు అప్పు చేసిందంట. ఆ ఏపీ ప్రభుత్వం మాత్రం దాదాపు 8 లక్షల కోట్ల పైగానే అప్పు చేసిందంట. ఈ సొమ్ములన్నీ ఏం చేశారండి జగనన్న గారు అంటూ ఆమె దీర్ఘం తీసి మరి ప్రశ్నించడం. ఇప్పుడు అదే వాస్తవానికి ఆమె ప్రశ్నించిన ప్రశ్న అయితే బాగానే ఉంది. ప్రాజెక్టులు కట్టారా, పోలవరం కట్టారా, పరిశ్రమలు ఏర్పాటు చేశారా, రోడ్లు వేసారా, ఏం చేశారు 8 లక్షల కోట్లు అనేది బాగానే ప్రశ్నించారు. కాకపోతే ఆమెకు లెక్కలు రావట్లేదా, లేదంటే గతంలో అవగాహన లేదా, కేంద్రం చెప్పిన లెక్కలేమి పట్టించుకోరా, అవన్నీ ఏం చూడరా? ఎందుకంటే పాపం ఆమె ఎక్కడ లేదు కదా, ఇప్పుడు ఫ్రెష్గా వచ్చారు, మొన్నటి వరకు తెలంగాణలో ఉన్నారు, ఆ లెక్కలు చూసుకోవడం సరిపోయింది. ఈ లోపల ఇక్కడ హడావుడిగా వచ్చేసింది కాబట్టి ఏమో ప్రశ్నలు చేసేస్తున్నారేమో తప్ప అసలు ఏం జరిగిందనేది ఆమెకి తెలియట్లేదు. వైసీపీ ప్రభుత్వం మొత్తం చేసింది 4.2 లక్షల కోట్లు అని చెప్పి పార్లమెంటు సాక్షిగానే లెక్కలు బయట పెట్టారు. అలాగే ఆ అప్పులు కూడా వైసీపీ ప్రభుత్వం వివిధ సంక్షేమ వాళ్ళకి, సంక్షేమ వర్గాల వారికి సంక్షేమ పథకాల రూపాల్లో ఆ నిధుల రూపంలో నేరుగా వాళ్ళకే జమ చేసింది. అది కూడా డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫర్. అమ్మఒడి కింద 15,000, ఆసరా కింద 18,000, వాహనమిత్ర కింద 10,000, సున్నా వడ్డీ రుణాల కింద మహిళల ఖాతాల్లో 6,000 పైచిలుకు కోట్లు ఇప్పటి వరకు. అలాగే నాడు నేడు కింద పాఠశాలల బాగు చేయడానికి, ట్యాబులు కొనుగోలు చేయడానికి కోట్లు కోట్ల రూపాయలు ఖర్చు చేసింది రాష్ట్ర ప్రభుత్వం. ఇవన్నీ లెక్కలు తెలియదా? ఇవన్నీ అబద్ధాలా? ఇప్పుడు చిన్నపిల్లల చేతుల్లో ట్యాబులు కనిపించట్లేదా? నెల నెల సంవత్సరానికి ఒకసారి అమ్మఒడి పేరుతో 15,000 వేయట్లేదా? ఇవన్నీ వాహనమిత్ర పేరుతో 10,000 ఇవ్వట్లేదా? ఇవన్నీ ఆమెకు కనిపించట్లేదా? ఇంకా అలాంటప్పుడు ఇవన్నీ లెక్కలేసుకుంటే బెటర్ ఏమో. ప్రాజెక్టులు రావాలంటే మరి పోలవరం ప్రాజెక్టుకి ఈ నెల డబ్బులు పెడతారా? కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది కదా ఎప్పటికప్పుడు. అంటే అదొక సెటైర్ అనమాట, మీరు ఏం చేశారు అనేది. రోడ్లు వేయలేదు, అది కొన్ని కొన్ని చోట్ల రోడ్లు పడుతున్నాయి, రోడ్లు పడి ఉన్నాయి. కొన్ని కొన్ని ఆర్అండ్బి రోడ్లు బాగాలేదు, రోడ్లు వేయట్లేదు, ఓకే, దానికి ఒప్పుకుందాం. ఆ విషయంలో ఫెయిలే జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఎందుకు వేయట్లేదు ఆయన సమాధానం చెప్పాలి. రేపు పొద్దున్న ఏమన్నా వేస్తారా మళ్ళీ అధికారంలోకి వస్తే అంటే. కాకపోతే తెలివిగా అమాయకురాలులాగా అడిగాను అని అనుకుంటున్నారు షర్మిల గారు. కాకపోతే అది అమాయకత్వం కాదు, అవగాహన లోపం అనేది ప్రజలకు అర్థమవుతుంది.